అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పూజలు, టిఫిన్లు అన్నీ? మా అయితే అన్నీ అయిపోయినాయండి. నేను నిన్న అల్లం పచ్చడి పెట్టానండి. అల్లం పచ్చడి వీడియో నిన్న అప్లోడ్ చేద్దాం అనుకున్నా అవ్వలేదు. ఈరోజు అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకుంటారు కదా అని చెప్పి చూపిస్తున్నా అండి. అల్లం అంటే ఇది మామూలు అల్లం కాదండి, మామిడి అల్లం అంటారు కదా అది అనమాట. మామిడి అల్లానికి నార్మల్ అల్లానికి ఇది తేడా అండి. ఇది మామిడి అల్లం అంటారు. ఇప్పుడు నేను ఇచ్చి చూపించింది, ఫస్ట్ ఇచ్చి చూపించింది ఇదేమో నార్మల్ అల్లం. నార్మల్ అల్లం ఏంటంటే లోపల పీసుల్లాగా ఘాటుగా ఉంటుంది. ఇదేమో సాఫ్ట్గా ఘాట్ అనేది ఉండదండి. అది దీనికి దానికి తేడా. ఇది నేను హాఫ్ కిలో అల్లం తీసుకొని పై చెక్కు బాగా నీళ్ళలో నానబెట్టి చెక్కు తీసేసి తుడిచి ముక్కలు బాగా కొద్దిసేపు ఆరబెట్టేసి మళ్ళీ ముక్కలు కట్ చేసి ముక్కలు బట్టలు వేసి తుడిచేసి కొద్దిసేపు ఆరబెట్టేసి, ఇది ఎంతకంటే మనం అల్లం బాగా కట్ చేసుకున్నాక ఎండలో పెడితే బాగుంటుంది. ఎండ ఎక్కువ లేదు కాబట్టి నేను ఈ విధంగా బట్ట మీద ఆరబెట్టి తడి లేకుండా చూసుకొని అన్ని కొలతలు చూపిస్తున్నా అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకుంటారు కదా అని చెప్పేసి చిన్న వీడియో తీస్తాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒక బౌల్ తీసుకొని మనం ఏ బౌల్తో అయితే అన్నీ తీసుకుందామో అదే బౌల్తో కంటిన్యూ బెల్లం కానీ ఉప్పు కానీ అన్నీ అందులో తీసుకుందాం. ఇప్పుడు నేను ఈ బౌల్తో 2 బౌళ్ళు అల్లం ముక్కలు అయినాయండి. హాఫ్ కేజీకి 2 బౌళ్ళు వచ్చాయి. హాఫ్ కేజీ అల్లం తీసుకుంటే శుభ్రం చేశాక మనకు 2 బౌళ్ళు ఎండిన ఆరబెట్టుకున్నాక అదే బౌల్తో చింతపండు కూడా తీసుకుంటున్నా. నేనేంటంటే చింతపండు 2 బౌళ్ళు 2 కప్పులు ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో 2 కప్పులు అన్నారు కదా. కొంచెం అంటే ఫుల్లుగా ఫస్ట్దేమో ఫుల్గా వేసేస్తాను, సెకండ్దేమో కొంచెం హెల్తీగా మరి ఫుల్ కాకుండా వేస్తాను. అంటే అలానే మనకు అల్లం ముక్కలు కూడా అలానే ఉండే కాబట్టి అలానే వేస్తాను అనమాట. కరెక్ట్ కొలతలుగా తీసుకున్నా, ఫుల్ ఒకటి కొద్దిగా తక్కువ ఒకటి ఉంది కదా అలా తీసుకున్నా. ఇప్పుడు మనము చింతపండు అల్లం ముక్కలు తీసుకున్నాం కదా, అది పక్క పెట్టేసుకుని ఇప్పుడు బెల్లం తీసుకుందాం. బెల్లం ఏంటంటే కప్పుకు కప్పున్నర వేయమన్నారండి. నేనైతే మాకు స్వీట్ ఎక్కువ తినం కదా, మనం కారం ఎక్కువ తింటాం కాబట్టి మనం కారం ఎక్కువ వేసుకుందాం బెల్లం తగ్గిద్దామని చెప్పేసి నేను 2 కప్పుకు వచ్చేసి ఒక కప్పున్నర కానీ కప్పు కానీ వేసుకోమన్నారు. నేనైతే కప్పుకు కప్పు లాగేస్తాను. మనం అల్లం ముక్కలు ఎలా తీసుకున్నా సేమ్ క్వాలిటీ అలానే తీసుకున్నా. కాకపోతే కాస్త బెల్లం తగ్గించానండి, మళ్ళీ లాస్ట్లో తగ్గిస్తానండి వేసేటప్పుడు, మనకి స్వీట్ ఎక్కువ పడదు కదా. కాకపోతే నేను ఒక కప్పే వేద్దాం అనుకున్నా, టేస్ట్ మారిపోతుంది, మనం ఫస్ట్ టైం పెడుతున్నాం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా చెప్పారు అలా పెడదామని చెప్పి అలా కంటిన్యూ చేస్తాను అనమాట. కారం కొని వాళ్ళు ఫుల్ కప్ వేయొద్దన్నారు, కొంచెం తక్కువ వేయమన్నారు. నేనైతే ఫుల్గా పోసేసాను. మళ్ళీ లాస్ట్లో కూడా వేస్తాను, అది కూడా చూపిస్తాను ఉండండి. ఇప్పుడైతే మనం చింతపండు పీసులు లేకుండా నీట్గా నారలు లేకుండా ఏరి పెట్టుకున్నాం కదా, ఏం లేకుండా చెత్త అది ఏం లేకుండా ఏరుకోవాలి. తడి ఉంటే చింతపండు కూడా ఎండబెట్టుకోండి, తడి ఏం లేదు నా దగ్గర అని చెప్పేసి నేను ఏ కప్పుతో అయితే చింతపండు కొలుచుకున్నాం అదే కప్పుతో 2 కప్పులు నీళ్ళు పోసి బాగా మరిగేటప్పుడు చింతపండు వేసి కొద్దిసేపు ఉడికిద్దాము. ఉడికిచ్చేసుకుంటే మనకు చింతపండు బాగా దగ్గరికి వస్తుంది, వాటర్ అంతా లాగేస్తుంది. అప్పుడు పక్కకు పెట్టేసుకున్నది. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక కప్పుకు 2 స్పూన్లు చొప్పున మనం అంటే <clears throat> ఒక కప్పుకు వచ్చేసి ఒక స్పూను మెంతులు, అట్లా రెండు కప్పులు కదా 2 స్పూన్లు మెంతులు వేయించుకుందాం. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి, హైలో కాకుండా. ఈ విధంగా చూడండి కలర్ చేంజ్ అయింది, మనకి ఈజీ తెలిసిపోతుంది. ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లో పోసుకొని సపరేట్గా మళ్ళీ తర్వాత పెన్నం బాగా వేడెక్కింది. ఇప్పుడు ధనియాలు ఒక 2 స్పూన్లు, అవి కూడా అంతే అండి. మెంతులు 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, ఆవాలు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, అన్నీ 2 2 స్పూన్లు చొప్పున సిమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం చక్కగా. కానీ ఇదైతే పచ్చడి అండి, టిఫిన్లకైనా దోశలేకైనా ఇడ్లీలేకైనా మనం అల్లం పచ్చడి గురించి చాలామంది చెప్పనక్కర్లేదు, చాలామంది బాగా చేసుకుని తింటారు. కానీ అల్లం మామిడికాయ పచ్చడి, మామిడి అల్లం పచ్చడి మాత్రం ఫస్ట్ టైం పెట్టానండి నేను. నిజంగా బాగా నచ్చింది మాకైతే. కాకపోతే కాస్త స్వీట్ ఎక్కువ అనిపించింది. నిన్న ఉదయం ఉప్మాలో తిన్నాము, ఇంకా మళ్ళీ నిన్న ఈరోజు అటుకులు ఉప్మా చేస్తే కూడా దాంట్లో కూడా నేను లైట్గా కలుపుకొని తిన్నా, బాగుందండి, నచ్చింది. కాస్త మనం వేసిన బెల్లం వాళ్ళు క్వాలిటీ ప్రకారం చెప్పినా కానీ తగ్గించినా కానీ ఇంకా స్వీట్ ఎక్కువ అనిపించింది. అంటే మేము తినం కాబట్టి మాకు స్వీట్ ఎక్కువ అనిపించింది. మీరు కూడా బెల్లం తినని వాళ్ళు కొంచెం స్వీట్ తగ్గించుకోండి, 1.5 వేసుకోండి సరిపోతుంది. 2 కప్పులకు 1.5 వేసుకోండి. లేదు మేము స్వీటే తింటాం అనుకున్న వాళ్ళు మాత్రం 2 కప్పులు ఫుల్గా వేసేసుకోండి. మాకు అయితే నాకు తెలిసినంత వరకు అయితే స్వీట్ ఎక్కువ తినని వాళ్ళకు, కారం ఎక్కువ తినే వాళ్ళకు కారం 1.5 వేసుకోవాలి. చింతపండు అయితే సేమ్ 2 కప్పులు ఫుల్ వేసుకోవాలి. ఉప్పు అరకప్పు వేసుకోవాలి. బెల్లం మాత్రం 1.5 వేసుకుంటేనే బాగుంటుంది. మా వరకు చెప్తున్నా అండి, స్వీట్ తినే వాళ్ళు మాత్రం వేసుకోండి. అన్నీ వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, మధ్యలో ఇంకా అల్లం ముక్కలు వేయించుకుందాం. ఈ కూడా తడి లేకుండా మంచిగా చేసుకోవాలండి పచ్చడి. అందుకే మనకు 6 నెలలు నిలువ పచ్చడి ఖచ్చితంగా ఉంటుందండి. మనం బయట పెట్టుకో ఫ్రిడ్జ్లో పెట్టుకో మనం ఈ విధంగా ఒట్టిగా చేసుకుంటే 6 నెలలు ఉంటుంది అనమాట. ఈ పెట్టే విధానం కరెక్ట్గా పెట్టుకుంటే. ఇప్పుడు ఈ ముక్కలు కూడా మంచిగా నూనె వేసుకొని సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా కలుపుతూ ఉండాలన్నమాట. పక్కకే నుండి చేసుకుంటేనే మనకు మనం పెట్టిన పచ్చడికి అసలు నిజంగా మన కష్టానికి విలువ ఉండాలి అంటే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలండి ఇలాంటి పచ్చళ్ళు. కానీ కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, మనకు ఖరాబ్ అవ్వకుండా కూడా ఉంటుందండి. మనం హడావుడిగా పెట్టుకునే పచ్చళ్ళు కాదు ఇలాంటిది. నువ్వు హాఫ్ కేజా పావు కేజా ఏదన్నా కానీ ఏ పచ్చడైనా కాస్త నీట్గా నిదానంగా పెట్టుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనం అన్ని అల్లము ముక్కలు ఏరి పెట్టేసుకున్న, వేయించి పెట్టేసుకుని పక్క పెట్టుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర మెంతులు అన్నీ వేయించుకున్నాం. అవి చల్లారే లోపల ఇక్కడ పోపుకు రెడీ చేసుకుందాం. పోపు పెట్టేసుకుంటే చల్లారాలే లోపల ఎన్ని మిక్సీ పట్టుకున్నా పోపు కూడా చల్లారుతుంది కదా. ఇప్పుడు పోపులో కూడా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, మెంతులు కొంచెం వేసుకుందాం, పచ్చళ్ళలో బాగుంటుందని. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు ఏమో నేను సన్నగా కట్ చేసి వేసానండి. అంటే మనము చిత్తగా మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు అంట. నేనైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా. అవి అలా ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నామండి, గుప్పెడు వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసేసుకుంటే పచ్చళ్ళలో పోపులో పచ్చి కరివేపాకు వేసుకుంటే పప్పులో కానీ ఎందులో అయినా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఫైనల్గా పోపు అంతా రెడీ అయినాక ఇంగు వేసుకుందాం. ఇంగు కూడా ఈ మధ్య వాడలేదండి, చాలా రోజులు ప్రతి కూరలు వేసేదాన్ని, కానీ ఈ మధ్య వాడలేదు, తేవాలి లేదు కొంచెం ఉంటే వేసాను, అది సరిపోయింది.
పోపు తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకా ఇవన్నీ వేయించుకునేవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా మనం మెంతులు, జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి ఆడించుకుందాము. మెత్తగా పట్టేసుకుంటే మన జల్లెడ పట్టనక్కర్లేదండి. మెత్తగా ఆడించాను కదా, ఈ విధంగా మంచిగా అయింది. ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇది పక్కకు పెట్టేసుకొని బెల్లం కొని అదే బౌల్లో ఆడించుకున్నాను. మెత్తగా, మెత్త బెల్లమే అంటే జిగురుగా కాకుండా మెత్తగా ఆడిచ్చేసుకొని ఇప్పుడు మనం అల్లం ముక్కలు వేసేసుకుందాం. అల్లం కొని బెల్లం లాగానే అన్నీ సపరేట్ సపరేట్గా. నేనేంటంటే నార్మల్ అల్లం పచ్చడి పెట్టినప్పుడు అల్లం ముక్కలు ముందు అల్లం ఎల్లిపాయ ముక్కలు కొన్ని ఒక గుప్పెడు తీసుకొని మిక్సీ పట్టేసుకొని అందులోనే బెల్లం కూడా వేస్తానండి. బెల్లం వేసి బెల్లము, అల్లము, ఎల్లిపాయ ముక్కలు అన్నీ మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసుకొని ఉప్పు, కారం అన్నీ కలుపుకునేదాన్ని. కాకపోతే నాకు ఈసారి వేరే వాళ్ళు వేరేలాగా చెప్పారు, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా ఫాలో అయ్యాను. చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం కదా, మనకు తెలిసినట్టు మనం కాకుండా వీళ్ళు వేరే వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళ దాని కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఒకసారి చూద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నా అండి. కానీ టేస్ట్ బాగుందండి, చాలా బాగా నచ్చింది. మేము నిన్న తినేసాం, ఈరోజు తిన్నాం కాబట్టి చెప్తున్నా. అందుకని నాకు బాగా నచ్చింది. పెట్టే విధానం కూడా ఈజీగా అర్థమైంది. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నా. ఇప్పుడు మనము అన్నీ వేయించుకున్నాం కదా, వేయించుకున్నవన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా. చింతపండు కొని అలానే మిక్సీ పట్టుకొని ఒక అరకప్పు నూనె పోసి చింతపండు వేసేసుకుందాం. చింతపండు ఏంటంటే మన పులిహోర పేస్ట్ లాగా బాగా కలుపుకోవాలండి, బాగా వేగాలి. ఎందుకంటే తడి లేకుండా అనేది ఉండాలి, ఆ పచ్చితనం లేకుండా మంచిగా వట్టిగా బాగా నూనె పైకి వచ్చేంత వరకు, నూనె తక్కువైనా మళ్ళీ పోసుకోవాలి. నూనె పోసి నూనె అంతా బాగా పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి పచ్చడి చింతపండును. కలిపేసిన తర్వాత బెల్లము కూడా నేను అందులోనే వేస్తాను. అందుకే అందులోనే కాస్త ఇప్పుడు ఈసారి డిఫరెంట్గా అనిపించింది నాకు. అందుకనే సరే ఎవరికైనా తెలుస్తుందో లేదో, వాళ్ళు కూడా ఇలానే పెట్టారా లేదా ఐడియా వస్తుంది కదా, ఎవరైనా కామెంట్ చేస్తారు కదా, మేము కూడా పెడతాము మాకు తెలుసు అంటారేమో, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తారేమో అని చెప్పేసి వాళ్ళ కోసం ఒక వీడియో తీస్తానండి. ఇప్పుడు చింతపండు అంతా ఆయిల్ పైకి వచ్చింది కదా, బాగా దగ్గరకు వచ్చాక బెల్లం వేసేద్దాం. బెల్లం వేసినాక ఏం చెప్పారంటే కొంచెం లైట్గా పాకం రావాలి, లైట్ పాకం వచ్చేంత వరకు ఉంచమని. కానీ అంతవరకు అయితే ఉంచలేదండి నేను. బెల్లం మొత్తం కరిగేంత వరకు సిమ్లో పెట్టి బాగా కలిపాను. కరిగిన తర్వాత స్టవ్ బంద్ చేశాను. చూడండి ఈ విధంగా వచ్చింది కదా, స్టవ్ బంద్ చేసాను. స్టవ్ బంద్ చేసి ఇది బాగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాతనే మిగతా అన్ని కలుపుకోవాలి మనము. ఇప్పుడు బాగా చల్లారింది కదా, చల్లారిన తర్వాత నేను కప్పు నిండగా పోసాను కదా కారము, కప్పు నిండా పోసేసి, మేము కారం ఎక్కువ తింటామని చెప్పాను కదా, నాకు సరిపోదనిపించి మళ్ళీ వేసాను కారం. మళ్ళీ ఒక అరకప్పు పైన పోసి ఉంటానండి కారము. మొత్తం కారం వేసి ఉప్పు మాత్రము అరకప్పు ఉప్పు వేసాను, కావాలంటే మళ్ళీ చూసి వేసుకుందామని చెప్పేసి. ఇప్పుడు చింతపండు బెల్లం కలిపేస్తాం కదా, కారం కలిపాను, ఉప్పు కలిపా, అన్నీ కలుపుకుందాం, ఒకటే బౌల్లో కలుపుకుందాం. ఇప్పుడు మనం అల్లము ఎల్లిపాయ ముక్కలు కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లం ముక్కలు కూడా, అల్లం కూడా మంచి పేస్ట్ లాగా మెత్తగా రుబ్బాను కదా, పొడి పొడిగా ఉంది చూడండి. అందులో మనం బెల్లం వేసి ఆడించుకుంటే మనకు జిగురుగా వస్తుంది. ఇప్పుడు ఒట్టి అల్లం ఎల్లిపాయలు కాబట్టి పొడి పొడిగా ఉంది, ఏమి ఉండదు. ఇప్పుడు అల్లం కూడా వేసి కలిపిన తర్వాత లాస్ట్లో మనము మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్ని ధనియాలు మిక్సీ పట్టుకున్న పొడి అది కూడా వేసేసుకుని మంచిగా కలుపుకుందామండి. పచ్చడి అంతా బాగా కలిసేలా ఉప్పు, కారము, చింతపండు, బెల్లము, ఈ అల్లము, పొడులు అన్నీ బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం పోపులో వేసేసుకుందాం పచ్చడి అంతా. పోపులు వేసుకుంటే కమ్మటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంత వాసన, మంచి వాసన అండి. చాలా అందులో ఇంగ వేసాము, మెంతి పొడి, జీలకర్ర పొడి కదా, కమ్మటి పచ్చడి రెడీ అయిపోయింది. అబ్బా, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.